నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై నర్సంపేట నియోజకవర్గం శాసనసభ్యులు దొంతు మాధవరెడ్డిపై విరుచుకుపడ్డ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి. వరంగల్ జిల్లా నర్సంపేట డివిజన్ పరిధిలో చెన్నరావుపేట మండలంలోని ప్యాక్స్ గోదాం వద్ద యూరియా బస్తాల కోసం క్యూలైన్లో నిలబడ్డ రైతులతో మాట్లాడిన నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మార్పులో భాగంగా అధికారం అప్పగిస్తే రైతులను నట్టేట ముంచింది కాంగ్రెస్ సర్కార్ అని ఆరోపించారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల దొంగాటలో రైతులు బలియావుతున్నారు. కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలో ఉన్న జాతీయ పార్టీలు చిన్న దొంగ, పెద్ద దొంగ వలె వ్యవహరిస్తున్నవి. జిల్లాలో యూరియా కొరత లేదు అని కలెక్టర్ చేసిన ప్రకటనను ఖండిస్తున్నాం. యూరియా కొరత లేకుంటే గంటల తరబడి రైతులు వ్యవసాయ పనులు వదులుకొని ఎందుకు లైన్లో నిలబడుతున్నారు అని ప్రశ్నించారు. వరంగల్ జిల్లా కలెక్టర్ సమాధానం చెప్పాలి. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రాష్ట్రంలో 3 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కొరత ఉన్నదని ప్రకటించారు. రెండు జాతీయ పార్టీల నుంచి 8+8, 1 6 మంది ఎంపీలు గెలిచి తెలంగాణకు తెచ్చింది గుండు సున్నా. గత 10 సంవత్సరాలలో ఎన్నడూ లేని ఎరువుల కొరతను సృష్టించి రైతులను అరిగోస పెడుతున్నది రేవంత్ ప్రభుత్వం. వ్యవసాయంపై, సాగుపై సమీక్షలు నిర్వహించకపోవడమే ఈ వైఫల్యానికి కారణం. కురు వృద్ధుల నుంచి పాఠశాలలో చదువుకునే విద్యార్థుల వరకు యూరియా కోసం క్యూ లైన్లో నిలబెట్టిన రేవంత్ రెడ్డి సిగ్గుపడాలి. యూరియా కొరత లేదని కలెక్టర్ మాట్లాడడం విడ్డూరంగా ఉంది. రేవంత్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ నే కలెక్టర్లు చదువుతున్నారు. నర్సంపేట నియోజకవర్గంలో ధాన్యం ఎక్కువగా పండుతుంది. బీఆర్ఎస్ పాలనలో గోదావరి నీళ్లను తెచ్చి ప్రతి ఎకరాకు అందించాం. ప్రభుత్వం గాని నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి కానీ వ్యవసాయ శాఖ అధికారులతో ఒక్క సమీక్ష నిర్వహించిన పాపాన పోలేదు. ముందు చూపు లేని ముఖ్యమంత్రి రైతులను అరిగోసలు పెడుతున్నాడు. తక్షణమే ఎరువులను అందించి రైతుల ఇబ్బందులు తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు, మాజీ జెడ్పీటీసీ, మాజీ ఎంపీపీ, పీఎస్సీఎస్ చైర్మన్, మండల పార్టీ నాయకులు, క్లస్టర్ బాధ్యులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, సొసైటీ డైరెక్టర్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యేల యొక్క స్క్రిప్ట్ మేరకే, సూచనల మేరకే అధికారులు అలాంటి ప్రకటనలు చేస్తూ ఉన్నారు. అధికార పార్టీ శాసనసభ్యులు నర్సంపేట ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు ఒక్కనాడు కూడా నర్సంపేట నియోజకవర్గంలో రైతులకు సంబంధించినటువంటి రైతు సమస్యలపైన, ఈ వానాకాలం పంట వ్యవసాయ ప్రణాళిక పైన ఒక్కసారి కూడా సమీక్ష నిర్వహించకపోవడమే ఈ దుస్థితికి ప్రధానమైన కారణం. యూరియా కొరత రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఉన్నప్పటికీ నర్సంపేటలో ప్యాడీ ఎకరేజ్ ఎక్కువ ఉంటుంది, విస్తీర్ణం ఎక్కువ ఉంటుంది. సాగు యోగ్యమైనటువంటి వరి పంట ఎక్కువ పండేటువంటి అవకాశం ఉన్నటువంటి నర్సంపేట ప్రాంతంలో అనేక ప్రాజెక్టులు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. గోదావరి జలాలు ప్రతి ఎకరాకి ఇచ్చింది. కాబట్టి ఇక్కడ ప్యాడీని, ధాన్యాన్ని ఎక్కువగా పండించేటువంటి అలవాటు రైతులు ఎక్కువ యూరియా ఉపయోగిస్తారనేటువంటి సోయి లేకపోవడం అది రైతులకు చాలా ఇబ్బంది జరుగుతూ ఉన్నది. ముందస్తు ప్రణాళిక లేదు. కొరత ఏర్పడితే ఏ విధంగా రాష్ట్ర స్థాయిలో ఉండబడినటువంటి ఉన్నతాధికారులను సంప్రదించి అధికంగా ఇక్కడ కేటాయింపులు తీసుకొచ్చేటువంటి సత్తా లేనటువంటి వాళ్ళు ఈ ప్రాంతం నుంచి ప్రజాప్రతినిధులు కావడమే రైతులు చేసుకున్నటువంటి దురదృష్టం అది. ఇలా రైతులు పడేటువంటి బాధ అంత ఇంత కాదు. ఇప్పటిదాకా చూసినాం, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలటువంటి కురువృద్ధులు కూడా స్కూలు బడి అంటే స్కూల్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి చిన్నపిల్లలు కూడా క్యూ లైన్లో నిలబడడం అనేది నిజం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిగ్గుపడాలి. ఈ స్థితి తీసుకొచ్చిళ్ళు కాంగ్రెస్ పార్టీకి నమ్మి మార్పులో భాగంగా అధికారం అప్పగిస్తే రైతులను నట్టేట ముంచిండ్రు. ఇప్పటికి కూడా ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి మరి యూరియా మొత్తం కూడా రావాల్సినటువంటి యూరియాలో ఇప్పటికీ మన రాష్ట్రానికి 3 లక్షల మెట్రిక్ టన్నులు ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి తక్కువ మరి నిల్వలు ఉన్నట్టుగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారే ప్రకటిస్తూ ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించేటువంటి దాంట్లో వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎంపీలట కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మీద పోరాటం చేసినట. పోరాటంలో భాగంగా ఈ నెల చివరాంకాన మరో 40-50 వేల టన్నులు వస్తాయని చెప్పి అదొక సంతోషకరమైన వార్త అని చెప్పి నిన్న పత్రికల్లో వార్తలు రాయించిల్లు. సిగ్గుండాలి ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి.